గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం. నేటి కవిత ఆత్మీయ వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, గౌరవ సలహాదారులు దాస్యం సేనాధిపతి గారికి, గజల్ వారం వారం నిర్వహిస్తూ, ఎంపిక చేస్తూ, సూచనలు సలహాలు ఇస్తూ మునుముందుకు నడిపిస్తున్న ఆచార్యులు గౌరవనీయులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమంలోకి అడిగేద్దాం. తీస్రగతిలో సాగుతున్నటువంటి అంత్యప్రాస గజల్ సమూహంలో విజేతలైన సత్యసుధ కట్టమంచి గారికి అభినందనలు తెలియజేస్తూ వారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. నిశిమరకలు కాస్తైనా, నిశిమరకలు కాస్తైనా తుడవలేని వెలుగెందుకు, విలువెరిగిన కష్టాలను, విలువెరిగిన కష్టాలను చవి చూడని సుఖమెందుకు, మమకారపు చిరునామా, మమకారపు చిరునామా స్వార్థానికి చిక్కుకుంది, ఎదలోపలి దుఃఖాలను, ఎదలోపలి దుఃఖాలను గమనించని మనసెందుకు, కునుకులేక పోగేసిన, కునుకులేక పోగేసిన సంపదలకు అలుపెక్కడ, ఆపదలో చిరుసాయం, ఆపదలో చిరుసాయం అందించని సిరులెందుకు, అందించని సిరులెందుకు, తేనెలొలుకు మాటలలో, తేనెలొలుకు మాటలలో నయవంచన కనిపించదు, నటనలతో బంధాలను, నటనలతో బంధాలను తెంచాలని పగలెందుకు, నిశిమరకలు కాస్తైనా, తుడవలేని వెలుగెందుకు? విలువెరిగిన కష్టాలను చవిచూడని సుఖమెందుకు?
సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ బత్తిని గీతాకుమారి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
పరుగులతో తీరాన్నే పరుగులతో తీరాన్ని ముద్దాడని అలలెందుకు? ప్రియమారా చెలి రూపును ప్రియమారా చెలి రూపును చూపలేని కలలెందుకు? చూపలేని కలలెందుకు? ఊహించని చిత్రంగా ఊహించని చిత్రంగా నా ప్రేయసి ఎదురయింది. మెరుపు తీగ సింగారమి అందుకోని బ్రతుకెందుకు? అందుకోని బ్రతుకెందుకు? ఎదగుట్టును విప్పు చెప్పు ఎదగుట్టును విప్పి చెప్పు చాతుర్యం తెలియలేదు. కంటి భాష చదవలేని కంటి భాష చదవలేని ప్రియురాలికి మనసెందుకు? వసంతాన వనము చేరే వసంతాన వనము చేరే సరాగాల కోయిలమ్మ తీపి పాట పాడనప్పుడు తీపి పాట పాడనప్పుడు మధువులికే స్వరమెందుకు? మధువురికే స్వరమెందుకు? ఋతువు రాక కొరకు ఋతువు రాక కొరకు ప్రకృతి స్వాగతాలు పలుకుతోంది. చినుకు తడిని రాల్చలేని మేఘానికి పరుగెందుకు? చినుకు తడిని రాల్చలేని మేఘానికి పరుగెందుకు? పరుగులతో తీరాన్ని ముద్దాడని అలలెందుకు? ప్రియమారా చెలి రూపును చూపలేని కనులెందుకు?
సమూహంలో విజేతలైనటువంటి మరో గజల్ వెగళం ఉషశ్రీ గారు. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
ఆ ఆ నీ ప్రేమే పొందలేని ఈ జీవికి బతుకెందుకు? నీ ప్రేమే పొందలేని ఈ జీవికి బతుకెందుకు? మనసులోని భావాన్ని, మనసులోని భావాన్ని చెప్పలేని పలుకెందుకు? చెప్పలేని పలుకెందుకు? కలనైనా నిన్ను చూసే, కలనైనా నిన్ను చూసే సౌభాగ్యము కరువాయెను. కనులారా నీ రూపును, కనులారా నీ రూపును చూపలేని కనులెందుకు? చూపలేని కనులెందుకు? వెంట వెంట వస్తున్నా, వెంట వెంట వస్తున్నా ఒక్క చూపు విసరవేంటి? అందమైన రూపానికి అంతులేని పొగరెందుకు? అంతులేని పొగరెందుకు? స్నేహమనే చిలుకలోన, స్నేహమనే చిలుకలోన ఉష ప్రాణం దాగుందోయ్. బంధాలను నిలుపలేని, బంధాలను నిలుపలేని అమితమైన ధనమెందుకు? అమితమైన ధనమెందుకు? నీ ప్రేమే పొందలేని ఈ జీవికి బతుకెందుకు? మనసులోని భావాన్ని చెప్పలేని పలుకెందుకు? చెప్పలేని పలుకెందుకు?